Welcome to Mega9TV. నేను మీ జనని. నందమూరి హీరోలు బాలకృష్ణ, Jr NTR వరుసగా సక్సెస్ సాధిస్తూ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేస్తున్నారు. దీంతో నందమూరి హీరోల నుంచి సినిమా వస్తుందంటే బొమ్మ బ్లాక్ బస్టరే అన్నట్టుగా క్రేజ్ వచ్చింది. ఓవైపు బాలయ్య వరుసగా హిట్స్ సాధిస్తుంటే మరోవైపు ఎన్టీఆర్ కూడా వరుసగా బ్లాక్ బస్టర్ సాధిస్తుండడం విశేషం. ఇలా బాబాయ్ బాలకృష్ణ, అబ్బాయి Jr NTR ఇద్దరు బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తున్నారు. అయితే కలెక్షన్స్ విషయంలో ఇద్దరికి టార్గెట్ ఫిక్స్ అయింది. ఇంతకీ బాలయ్య తారక్ల టార్గెట్ ఏంటి? బాలయ్య ఒకప్పుడు ఒక హిట్ ఇస్తే తర్వాత ఓ ఫ్లాప్ ఇచ్చేవాడు. ఇలా హిట్ ఫ్లాప్లతో సాగేది బాలయ్య కెరీర్. అయితే అఖండ దగ్గర నుంచి ఫుల్ జోష్లోకి వచ్చాడు బాలయ్య. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ ఇలా వరుసగా బ్లాక్ బస్టర్ సాధించి సెన్సేషన్ క్రియేట్ చేశాడు. అయితే సీనియర్ హీరోల్లో చిరంజీవి, వెంకటేష్ 100 కోట్ల షేర్, 200 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేశారు. కానీ బాలయ్యకు మాత్రం 100 కోట్ల షేర్, 200 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిన సినిమా ఇంతవరకు లేదు. ఇప్పుడు బాలయ్య ముందున్న టార్గెట్ ఇదే, 100 కోట్ల షేర్, 200 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయాలి. అఖండ 2తో బాలయ్య టార్గెట్ ను రీచ్ అవుతాడని టాక్ వినిపిస్తుంది. ఇక Jr NTR విషయానికి వస్తే టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ, అరవింద సమేత, ట్రిపుల్ ఆర్, దేవర ఇలా వరుసగా 7 సినిమాలతో సక్సెస్ సాధించాడు. ట్రిపుల్ ఆర్ మూవీ దాదాపు 1400 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. కానీ సోలో హీరోగా ఎన్టీఆర్ 100 కోట్లు కలెక్ట్ చేసిన మూవీ లేదు. దేవరా వచ్చిందంటే అది 500 కోట్లు కలెక్ట్ చేసింది. అందుచేత ఇప్పుడు ఎన్టీఆర్ టార్గెట్ 1000 కోట్లు కలెక్ట్ చేసే మూవీ చెయ్యాలి. వార్ 2 మూవీ 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేస్తుంది. కానీ అందులో హృతిక్ రోషన్ కూడా ఉన్నాడు. సో ప్రశాంత్ నీల్తో చేస్తున్న మూవీతో ఎన్టీఆర్ తన టార్గెట్ రీచ్ అవుతాడని టాక్. మరి ప్రచారంలో ఉన్నట్టుగా బాలయ్య తారక్ టార్గెట్స్ ను రీచ్ అయ్యి సరికొత్త రికార్డ్స్ సెట్ చేస్తారేమో చూడాలి.